Palamaner ఆర్టీసీ బస్టాండ్లోకి విచ్చేసే ప్రయాణికులు తాగేందుకు సురక్షితమైన మంచినీరుని అందించడానికి పలమనేరు పట్టణానికి చెందిన హెల్పింగ్ హ్యాండ్స్ బృందంతో పాటు పలువురు ఔత్సాహికులు తమ వంతు విరాళాలను అందించి సురక్షిత వాటర్ ప్యూరిఫైయర్ను ఏర్పాటు చేయడానికి సహకరించారు. దాదాపు అరవై వేల రూపాయల వ్యయంతో ఏర్పాటు చేయబడిన ఈ ప్లాంట్ను ఆర్టీసీ అధికారి రాము ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో దాతలందరికీ పలమనేరు హెల్పింగ్ హ్యాండ్స్ తరఫున జ్ఞాపికలను అందజేసి వారి సహాయ సహకారాలను కొనియాడుతూ భవిష్యత్తులోనూ వారి సహాయక సహకారాలు ఉండాలనేసి అభ్యర్థించారు. ఇటువంటి ఉదాత్త కార్యక్రమం చేపట్టిన పలమనేరు హెల్పింగ్ హ్యాండ్స్ సభ్యులకు మరియు దాతలకు ఆర్టీసీ తరఫున అధికారి రాము ధన్యవాదాలు తెలియజేశారు.
వారికి చిరు కానుకగా మెమరాండాన్ని అందిస్తాము, వారు గుర్తుగా పెట్టుకుంటారని.
Memento, memento.
మొట్టమొదటగా లేట్ శ్రీ భోగనాథం నాగరాజు గుప్తా గారి పుత్రుడైన సుధీర్ గారికి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే తంగళ్ళ సావిత్రమ్మ వెంకటేష్ గారు పలమనేరు మన ఎయిటీ త్రీ బ్యాచ్ తరఫున ఎవరైనా ఒకరు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అతను ఎన్ఆర్ఐ కాబట్టి. శ్రీ మునస్వామి జగదీష్ గారు ఆర్టీసీ తిరుపతి జిల్లా మేనేజరు, Palamaner వాసి.
Munaf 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 దగ్గర ఇచ్చే.
అతను రాకపోవడం మాకు చాలా విచారకరంగా ఉంది.
మునా మునా మునాఫ్ దగ్గర ఇచ్చే.
తర్వాత డాక్టర్ ఎస్ మొహమ్మద్ గారు అధ్యాపకులు, మహిళా పాలిటెక్నిక్ కళాశాల పలమనేరు, మొహమ్మద్ గారిని ఆహ్వానిస్తున్నాను. Nineteen eighty three friendship academy tenth ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల తరఫున శ్రీనివాసులు, శివ ఇద్దరు రండి. తీసుకో శివ. శ్రీ మందా వెంకటరమణారెడ్డి గారు డిఎస్పి పలమనేరు నివాసి, అతని తరఫున స్నేహితులు తీసుకుంటున్నారు. లేట్ శ్రీ కట్టా చంద్రశేఖర్ గారిని వాళ్ళ తరఫున సుధీర్ గారిని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. శ్రీ ఎల్లంపల్లి నరేంద్ర శెట్టి గారిని సాదరంగా ఆహ్వానించి మెమరాండాన్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
మెమెంటో బాగా మెమెంటో.
శ్రీ ఎం శ్రీ ఎం పళని గారు బజాజ్ షోరూమ్ పలమనేరు, పళని గారికి సాగర స్వాగతం. శ్రీ పి కరంచంద్ గారు క్లాత్ స్టోర్ పలమనేరు.
రమణ ఫోటోలు తీసుకోను వీడియో.
ఆర్ఎస్ లోకనాథం గారు, journalist, Loka digital, Lokas channel, Palamaner. Thank you sir. Sharif గారు, మెడికల్స్, పలమనేరు. You Somashekar Naidu గారు, journalist, Palamaner. Shri Shailaja Jayashankar charitable trust, Palamaner. Shailaja Jayashankar వారి తరపున ఎవరైనా? కుమ్మర వేలాయుధం గారు సార్.
డాక్టర్ షాహిద్ చిన్నపిల్లల వైద్య నిపుణుల తరపున, జయశంకర్ షాహిద్ తరపున అతనికి అందించాలని కోరుతున్నాను. శ్రీ వెంకటరామరాజు గారు, retired manager, United India Insurance తరపున. శ్రీ చంద్ర గారు, ఎలక్ట్రికల్ వర్క్స్ పలమనేరు వాళ్ళ తరపున మన కిట్టాని కిట్టాని వచ్చి తీసుకోమంటున్నాను. శ్రీ బాలాజీ గారు, lorry mechanic, Palamaner. R T C employees union E U Palamaner తరపున అధ్యక్ష కార్యదర్శులు వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. శ్రీ అక్బర్ గారు, B B aluminium doors, Palamaner. Akbar ఇతను పుంగనూరు నుంచి పలమనేరు వరకు టాటా ఏస్ తీసుకొచ్చి మన ప్లాంట్ని తీసుకొచ్చి క్షేమంగా తెచ్చి బస్టాండ్లో చేర్చినందుకు కృతజ్ఞతలు. శ్రీ సివి కుమార్ గారు, దేవి ఎంటర్ప్రైజెస్ పలమనేరు తరపున జయశంకర్ని తీసుకుంటున్నారు. శ్రీ పగడాల ప్రవీణ్ కుమార్, తుర్లపల్లి, పెద్ద పంజాని ప్రోగ్రాం అంతా అయిన తర్వాత కూడా స్పందించి వెయ్యి నూట పదహారులు అందించిన ప్రవీణ్కు ప్రత్యేక ధన్యవాదాలు. శ్రీ బాలయ్య శెట్టి గారు పలమనేరు తరపున ఉంటే చూడండి, లేదంటే మన సుధీర్ గారే తీసుకుంటారు. మన సుధీర్ గ్రూప్ తరపున ఇద్దరు ముగ్గురు వచ్చినారు, వాళ్ళ తరపున వాళ్ళు రాకపోతే సుధీర్ గారే తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. రాచమడుగు శంకర్ శెట్టి గారు, రాచమడుగు శంకర్ శెట్టి గారిని కూడా మన సుధీర్ గారిని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
తక్కువ ధరకే ఆక్వా పాట్ అందించిన శ్రీ మునుస్వామి గారిని సంగరాలపేట వారిని కూడా సుధీర్ గారిని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
సో సారు దాంతో ఇంతకుముందు మొరం ప్రజలకు కూడా వనితా ఫ్యామిలీ కార్డ్స్ ఇవ్వడం జరిగింది, వంద కార్డులు ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఇనిషియేట్ తీసుకోవడంలో సార్ కూడా ఉన్నారు. కాకపోతే కొన్ని కారణాల వల్ల సార్ రాలేకపోయారు. సార్ కూడా నేను thanks చెప్తా ఉన్నాను. పలమనేరు అనేది మా సొంత ఊరులాగా, ఎందుకంటే నా ఓటకు కానీ అంతా కానీ ఇక్కడే ఉంటుంది. త్వరలో కూడా నేను ఇక్కడ ఇల్లు కట్టుకోబోతున్నాను. కాబట్టి నేను ప- పలమనేరు నా సొంత ఊరుగానే నేను భావిస్తాను. Thank you అండి. రైట్.